దశాబ్దాల రెడ్ల పోరాటాన్ని గుర్తించి రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి రెడ్డి జేఏసీ ఆధ్వర్యంలో ఎల్బీ నగర్లో కృతజ్ఞత సభ నిర్వహించారు. గత 9.5 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా కేసీఆర్ రెడ్డి సామాజిక వర్గాన్ని పట్టించుకోవట్లేదని రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే రెడ్డి కార్పొరేషన్తో సహా 16 కార్పొరేషన్లను ఏర్పాటు చేయడం గర్వకారణమని జేఏసీ నాయకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పట్నం మహేందర్ రెడ్డి, రోడ్ల అభివృద్ధి corporation chairman Malreddy Ramareddy, corporator Darapalli Rajasekhara Reddy, JAC నాయకులు మధుసూదన్ రెడ్డి, బద్దూరి వెంకటేశ్వర రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారు రెడ్డి కార్పొరేషన్ ఇచ్చినందుకు అభినందన సభ ఏర్పాటు చేసిన రెడ్డి సోదరులందరికీ ముందుగా నేను పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా 10 సంవత్సరాల నుంచి రెడ్డి కార్పొరేషన్ గురించి వాళ్ళు చెయ్యని పోరాటం లేదు. పాదయాత్రలు చేశారు, ధర్నాలు చేశారు, నిరాహార దీక్షలు చేశారు. కేసీఆర్ గారు 2-3 సార్లు ఇస్తా అని చెప్పి 2 ఎలక్షన్లలో మోసం చేసిండు. మోసం చేయడమే కాకుండా రెడ్డిలు ఎక్కడ కనబడితే అక్కడ ఎట్లా తొక్కేయాలని ప్లాన్ చేసుకొని వాళ్ళ బిజినెస్ల మీద అటాక్ చేయడం జరిగింది. వాళ్ళను ఎదగకుండా చేసిన వ్యక్తి కేసీఆర్ గారని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అయినా రేవంత్ రెడ్డి గారు గత 10 సంవత్సరాల నుంచి కూడా వీళ్ళ పోరాటంలో ఎప్పుడు పిలిస్తే అప్పుడు పోయి నేనున్న పేద రెడ్డిల గురించి, ఒక రెడ్డిలంటే ఒక రెడ్డిల గురించే చూసేవాళ్ళు గారు. ఒక గ్రామంలో ఒక రెడ్డి ఉన్నాడంటే అన్ని కులాలను మతాలను దగ్గరికి తీసుకొని చేతనైన సాయం చేసేదే రెడ్డి అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అందుకనే రెడ్డి కార్పొరేషన్ కావాలి. రెడ్డిలలో కూడా చాలా మంది పేద రైతులు కానీ పేద రైతు కూలీలు కానీ ఉన్నారు. వాళ్ళు ఇంకా బయట పోయేడ చెప్పుకునే పరిస్థితి లేకుండా చాలా ఇబ్బందులు పడే రోజులు బతికిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్లకు ఇప్పుడు రెడ్డి కార్పొరేషన్తో పాటు ముఖ్యమంత్రి కాగానే 16 కార్పొరేషన్లు అన్ని కులాల వాళ్ళకు కూడా కార్పొరేషన్లు ఇచ్చి ఎవరి కాళ్ళు చూసుకొని అందరూ బాగుపడాలన్న ఉద్దేశమే రేవంత్ రెడ్డి గారి ఉద్దేశమని నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా.
పేదరెడ్ల కోసం 8 సంవత్సరాల నుంచి అనేక ఆరాటాలు పోరాటాలు చేయడం జరిగింది. పాదయాత్రలు, నిరసనలు, బహిరంగ సభలు, అనేక రకాలైన ప్రోగ్రాంలు చేస్తే 2018 లోపల ఉన్నటువంటి ప్రభుత్వం కానీ ప్రతిపక్షం కానీ మేనిఫెస్టోలో పేదరెడ్లను మేము ఆదుకుంటాం, వాళ్ళకు ఒక రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసి చేస్తామని చెప్పి 2018 మేనిఫెస్టోలో అన్ని పార్టీలు పెట్టినాయి. ఆ రోజే మేము ప్రశ్నించడం జరిగింది, ఏమని మేము మేనిఫెస్టోలో పెట్టింది అమలు చేస్తారా చేయరా అని. కానీ ఆ ప్రభుత్వాలు భగవద్గీతగా, ఖురాన్గా, మరి బైబిల్గా మేము అభివర్ణిస్తాం, ఖచ్చితంగా తూచ తప్పకుండా చేస్తామని చెప్పి మా రెడ్లనందరినీ మోసం చేయడం జరిగింది. దానికి అనుగుణంగా అనేక ఆరాటాలు పోరాటాలు చేసి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి గట్టి బుద్ధి చెప్పడం జరిగింది. మేము ఇప్పుడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అడగకుండా మా ఎంబడి వెన్నంటి ఉండి ఆ రోజు దీక్షలు, సమావేశాలు, సభలలో మాట్లాడి మరి ఆయన తెలుసుకున్నటువంటి ముఖ్యమంత్రిగా ఆయన రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం చాలా మరి హర్షించదగ్గ విషయం.
రేవంత్ రెడ్డి కృతజ్ఞత సభగా మేము ఈరోజు రెడ్డి బంధువుల తరపున రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కృతజ్ఞత సభ పెట్టడం జరిగింది రెడ్డి సంఘం ఆధ్వర్యంలో. అయితే మేము గతంలో రెడ్ల అంటోళ్ళు చాలా ఘనంగా ఉంటుండే, అన్ని కులాలను కలుపుకొని ఊర్లలో కూడా ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఏ కులానికి ఏ కష్టం వచ్చినా కూడా రెడ్లే ముందు ఉంటుండే. అలాంటిది తెలంగాణ వచ్చినాక మా రెడ్ల పరిస్థితి చాలా ఆగమ గోచరంగా తయారైంది. ఎందుకంటే కేసీఆర్ అనే దొర అంటే వేరే వర్గాలన్నీ రెడ్లతో ఉన్నాయి, రెడ్లకే రాజ్యాధికారం ఉంది అంటే వేరే వర్గాలు అయితే రెడ్ల ఎమ్మటే ఉంటారు. ఎందుకుంటారు అంటే అన్ని కులాలను దగ్గర తీసుకుంటారు కాబట్టి హక్కును చేర్చుకుంటారు. అయితే అది కేసీఆర్కు మింగుడు పడక ఈ రెడ్లకు మిగతా కులాలను దూరం చేయాలనే ఉద్దేశంతో రెడ్లను దొక్కుతేనే రాజ్యాధికారం ఎప్పటికి మా దొరల చేతిలో ఉంటుందనే ఉద్దేశంతో రెడ్లను దొక్కుకుంటూ మా దాంట్లో ఉన్న పెద్ద పెద్ద రెడ్లు అందరిని దొక్కుకుంటూ కూడా పాలన సాగించడం జరిగింది. ఆ పరిస్థితుల్లో మాకు అసలు ఉనికికే అంటే మా ఉనికి ప్రమాదం ఏర్పడ్డది. ఆ సమయంలో మేము రెడ్డి సంఘాలు పెద్ద ఎత్తున కార్పొరేషన్ గురించి ప్రయత్నాలు చేయడం, అలాగే మా ఉనికి ప్రమాదం పడుతున్నాం గ్రహించి మేము ఇట్లా కాదు ఇక ఈ కేసీఆర్ అనే నియంతను ఈ దొరను సాగనంపితేనే అణగదొక్కితేనే మనం మన ఉనికి ప్లస్ అన్ని వర్గాలకు కూడా సమన్వయం జరుగుతున్న ఉద్దేశంతో మేము రెడ్లందరం కూడా ఒక తాటిపైకి వచ్చి రెడ్డి సంఘాలన్నీ కూడా ఒకే తాటిపైకి ఒకటే రెడ్డి సంఘం ఉండాలి అనే ఉద్దేశంతో ఎలక్షన్ల ముంగల అందరూ కూడా మేము ఒక తాటిపైకి వచ్చి ప్రతి జిల్లాల రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనాలు తీసుకున్నాం. పెద్ద ఎత్తున ఏ జిల్లాకు పోయినా 5-6 వేల మందితో ఆత్మీయ సమ్మేళనం పెట్టి రెడ్లను ఏకతాటిపైకి తెచ్చి కేసీఆర్ అగనెస్ట్గా పనిచేయడం, కేసీఆర్ నియంత అనే ఒక నియంత్రణ దొక్కడానికి అందరం ఒక తాటిపైకి వచ్చి మనకి ఇక ఏకైక టార్గెట్ ఆయన దొక్కాలి, మన ఉనికికి నిలబడాలంటే రేవంత్ రెడ్డి రావాలి, కాంగ్రెస్ వస్తేనే రేవంత్ రెడ్డి వస్తే మన ఉనికి నిలబడుతుంది. ఎవరు కూడా బీజేపీలో ఉన్న రెడ్డిలు కానీ టీఆర్ఎస్ ఉన్న రెడ్డిలు కానీ అందరూ కూడా ఆ రోజు ఏకతాటిపైగా రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్కు మద్దతు పలకడం జరిగింది.
రెడ్డి సోదరులందరూ గత 8 సంవత్సరాల నుంచి పోరాట ఫలితం మా రెడ్డి కార్పొరేషన్ రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు. గత 8 సంవత్సరాల్లో కేసీఆర్ ఇవ్వలేని పని మా పెద్ద మనిషి రేవంత్ రెడ్డి గారు చేశారు. దానికి ఆ సంతృప్తితోటి మేము రెడ్డి కృతజ్ఞత సభ ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ ప్రాసెస్లో మాకు కార్పొరేషన్కు నిధులు కేటాయించే అవకాశం ఉంది కనుక ఈ కృతజ్ఞత సభ ఆ పెద్ద మనిషికి తెలియజేయడం జరుగుతుంది. ఇదివరకు ఉన్న ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కూడా మా పెద్దల పోరాట ఫలితమే.